మిత్రులారా, మరో కవితా శీర్షిక అభిసారిక. మరి ప్రియుడి కోసం వేచి ఉండే ప్రియురాలను అభిసారిక అంటారు, మీకు తెలిసిందే. మరి నా కవితా శీర్షిక పేరు అభిసారిక. క్షణముకు యుగమై వేచినది కళ్ళు కాయలై కాచినది. క్షణముకు యుగమై వేచినది కళ్ళు కాయలై కాచినది. చెదరని ముస్తాబు బెదిరిపోతుంది. చెదరని ముస్తాబు బెదిరిపోతుంది. ముక్కు మీద కోపంతో మోము మిలమిలా మెరిసిపోతుంది. ముక్కు మీద కోపంతో మోము మిలమిలా మెరిసిపోతుంది. ప్రేమలో ఎడబాటు ఎదురుచూపులు మధురాతి మధురాలు. ప్రేమలో ఎడబాటు ఎదురుచూపులు మధురాతి మధురాలు. మందహాస మధురిమలో చెదిరిపోని జ్ఞాపకాలెన్నో. మందహాస మధురిమలో చెదిరిపోని జ్ఞాపకాలెన్నో. చిరుగాలి సవ్వడికి ప్రియుడు వచ్చాడనే పరాకు. చిరుగాలి సవ్వడికి ప్రియుడు వచ్చాడనే పరాకు. జాబిలిని చూస్తుంటే ఒళ్ళు మండిపోతున్న చిరాకు. జాబిలిని చూస్తుంటే ఒళ్ళు మండిపోతున్న చిరాకు. తలలోని మల్లెపూలకు పకపకల వెక్కిరింపు. తలలోని మల్లెపూలకు పకపకల వెక్కిరింపు. మిన్నంటిన కోపంతో అలకపాన్పు పవలించే అభిసారిక. మిన్నంటిన కోపంతో అలకపాన్పు పవలి పవలించే అభిసారిక. విరహతాపం విరహతాపం చెలరేగే విసుగుతోడ. విరహతాపం చెలరేగే విసుగుతోడ. తలలోని పూలు విసిరి నేలకు కొట్టి ప్రియుణ్ణి స్వాగతించి. తలలోని పూలు విసిరి నేలకు కొట్టి ప్రియుణ్ణి స్వాగతించి. ధన్యవాదాలు మిత్రులారా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel Sky channel Yogesh. Thank you.